హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఓకేనా? టుడే కలెక్షన్ వచ్చేసరికి బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే, చాలా బాగుంటాయి. Pure georgette saris only four fifty rupees పడుతుంది. ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేసండి. ఓకేనా? చాలా బాగుంటుంది. ఇది కొన్ని క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ప్యూర్ జార్జెట్. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి మెరూన్ కలరు, ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది మీకు. శారీ అయితే ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? శారీ లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు. మంచి మెరూన్ కలరు, చాలా బాగుంది కలెక్షన్ అయితే, సూపర్ కలెక్షన్. ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఒక నిమిషం. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మీకు, ఆపోజిట్ బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చి ఆపోజిట్ వస్తుంది, మంచి మెరూన్ కలర్ అనమాట. ఓకేనా? Only four fifty rupees. India wise ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూసాను. నెక్స్ట్ వచ్చేసి మంచి నెమలి పింఛం బ్లూ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే, ఇదిగోండి సూపర్గా ఉందన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్ అనమాట. Pure georgette saris only four fifty rupees మాత్రమే. దీనికి కూడా మీకు ఆపోజిట్ బ్లౌజే వస్తుంది. ఓకేనా? దీనికి బ్లౌజ్ వచ్చేసరికి పర్పుల్ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి ఇలా వస్తుంది, ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. కలర్ అయితే చాలా బాగుంది, నెమలి పింఛం బ్లూ అనమాట. నచ్చినట్టయితే మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? Pure brand georgette saris. Next colour చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మంచి coffee colour, dark coffee colour shade. Colour అయితే చాలా చాలా బాగుంది. ఓకేనా? కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. మీరు ఇచ్చే లైక్ అయితే చాలామందికి ఇంకా వీడియో అయితే షేర్ అవుతుంది కాబట్టి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ఇలా ఆపోజిట్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా? పళ్ళు కూడా చూసేద్దాం ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ మీకు. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? ఆపోజిట్ బ్లౌజ్ వస్తే చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ శారీస్ అనమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడతాయి మీకు. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లాక్ గ్రే కలర్. బ్లాక్ కూడా అదే కొంచెం dark green shade, grey combination combined ఉందన్నమాట. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్. ఓవరాల్ లుక్ అయితే మీకు ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ చూసేద్దాం.
ఇదిగోండి, ఇదైతే పళ్ళు డిజైన్ మొత్తం కూడా. బ్లౌజ్ అయితే మీకు ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది మీకు. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్లూ షేడ్ అనమాట. నెమలి పింఛం బ్లూ కూడా డార్క్ ఉంది, చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఫ్లోరల్ డిజైన్ మొత్తం కూడా, కింద కూడా ఇది కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. దీనికి కూడా మనకు ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి కూడా మనకి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి పింక్ కలర్ అయితే వస్తుంది. ఓకేనా? Only four fifty rupees pure georgette saris అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. ఓకేనా? మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ కలర్ అనమాట. కనకాంబరం కలర్, కనకాంబరం కలర్లో కూడా లైట్ షేడ్ అనమాట. బాగుంది, చాలా బాగుంది. లైట్ అదే పింక్ కనకాంబరం మిక్స్ లాగా వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ మొత్తం కూడా. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? దీనికైతే ఆపోజిట్ రాదు, సెల్ఫ్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఫ్లోరల్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ మీకు. పళ్ళు డిజైన్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే సెల్ఫ్ వస్తుంది. ఓకేనా? Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. జార్జెట్లో కూడా బ్రాండెడ్ జార్జెట్ శారీస్ ఇవి, చాలా బాగుంటుంది. జరా బ్రాండ్ అనమాట. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లైట్ గ్రీన్ షేడ్ అనమాట. ఫ్లోరల్ డిజైన్ ఇది కూడా. దీనికి కూడా బ్లౌజ్ అయితే సెల్ఫ్ బ్లౌజే వస్తుంది మీకు. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు సెల్ఫ్ బ్లౌజ్ ఇవన్నీ కూడా. ఓకేనా? సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇది పళ్ళు కూడా చూసేద్దాం ఒకసారి. ఇది బ్లౌజు, పళ్ళు అయితే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు డిజైన్. ఓకేనా? ఇది పళ్ళు డిజైను, ఇది వచ్చేసి బ్లౌజ్. సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది మీకు. బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. మంచి గ్రీన్ కలర్కి కనకాంబరం colour, grey red mix flowers floral అయితే ఇచ్చేసాడనమాట. చాలా చాలా బాగుంది. ఓకేనా? Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. ప్యూర్ జార్జెట్ శారీస్. ఓకేనా? మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ మీద డార్క్ ఫ్లవర్స్ వచ్చేసాయి, చాలా బాగుంది. మీకు కలర్ అయితే నేనైతే ఎడిటింగ్ అలా ఏం పెట్టనండి, వీడియో డైరెక్ట్గానే పెట్టేస్తాను కాబట్టి కలర్ యాజ్ టీజే వస్తుంది మీకు. బట్ కెమెరా వల్ల కొంచెం ఏదైనా అటు ఇటు అవ్వచ్చు, ఫోన్ మొబైల్లో కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ ఎడిటింగ్ అయితే నేను చేయనండి. నా వీడియోస్ అన్నీ కూడా డైరెక్ట్గానే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి కలర్ అయితే మీకు న్యాచురల్గానే ఉంటుంది. మంచి ఎల్లో కలర్ మీద డార్క్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఓకేనా?
Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. కలర్ అయితే చాలా బాగుంది, చూసారు కదా, లైట్ ఎల్లో ఇలా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లైట్ కనకాంబరంలో కూడా లైట్ షేడ్ అనమాట, ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా బ్లౌజ్ అయితే సెల్ఫ్ బ్లౌజే వస్తుంది అనమాట ఇది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు సెల్ఫ్ బ్లౌజ్. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. క్లాత్ మాత్రం సూపర్గా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. ప్యూర్ జార్జెట్ శారీస్, జరా బ్రాండ్ శారీస్. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి గ్రే కలర్ అండి. మంచి grey colour combination. Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది మీకు. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్, ఆఫీస్ వేర్కి సింపుల్గా టాలీ చేసేదానికి చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా?
ఏంది నా అయిపోవాలి ఈ పూట.
నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలరు.
ఏది ఆ చంద్రబాబు
గ్రీన్ కలర్ మీద ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట.
దేవుడి దగ్గర మొన్న ఆ రోజు
Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది.
కొడతాలే కాదు, కొట్టుపడి చేసి కొడతాలే కాదు.
ఓకేనా? Four fifty only four fifty rupees మాత్రమే ఉంటుంది.
అంత అసలు ఏమన్నా తెలుసా, నాలుగు ఇచ్చేసాడు, ఆ చిచ్చాడు, రాసి ఇచ్చేసాడు, ఇచ్చారు శుభ్రంగా.
క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ శారీస్ ఇవి. ఓకేనా? వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి మీకు. ఓకేనా? Pure georgette saris only four fifty rupees మాత్రమే పడతాయి. లైట్ కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇవి వచ్చేసి సన్న డిజైన్ అనమాట. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, సన్న డిజైన్ వస్తుంది. ఇవైతే మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. Only four fifty rupees. ఇవి శారీకి బాగుంటుంది, plus long frock purpose use చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్లోరల్ డిజైన్ ఇది కూడా. ఓకేనా? ఇది కూడా సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. బ్లౌజ్ అయితే దీనికి కూడా ఇదిగోండి సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజు ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ అయితే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. కలర్ హైలైట్ అయింది, కాఫీ కలర్కి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా. Only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మంచి పర్పుల్ కలర్ అనమాట. Purple colour only four fifty rupees free shipping ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. మీకు నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఆర్డర్ చేసుకోండి. కలర్ అయితే మీకు యాజ్ it is వస్తుందండి. Maximum ninety nine percent as is. One percent అనేది ఏంటంటే మొబైల్ కొంచెం కలర్ ఏదైనా అటు ఇటు అవుతుంది అనమాట, అంతవరకే. ఎడిటింగ్ అయితే నేను పెట్టాను, డైరెక్ట్గానే పోస్ట్ చేస్తాను. మీకు కలర్ అయితే యాజ్ it is వస్తుంది. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. దీంట్లో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి blue colour. Blue colour combination చాలా బాగుందండి, సూపర్గా ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇవన్నీ సెల్ఫ్ డిజైనే వస్తుంది అనమాట మీకు. బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ డిజైనే వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ మాత్రం పళ్ళు అయితే ఇలా వస్తుంది మీకు. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇది సెల్ఫ్ డిజైనే వస్తుంది. ఓకేనా? కలర్ అయితే చాలా బాగుంది, blue colour. Only four fifty rupees మాత్రమే పడుతుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. మీకు నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ శారీస్ ఇవి. క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, సూపర్గా ఉంటుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీరు ఇచ్చే లైక్ అయితే మరికొంతమందికి రీచ్ అవుతుంది. Okay guys, thank you for watching. Bye bye, thank you.